గారాల దగ్గరికి వెళ్ళి ఆ వైన్ షాప్ దగ్గరికి అంతకు ముందు రోజున ఎవరైతే దెబ్బలు తిన్నారో దాంట్లో కుర్రోను తీసుకుని వెళ్తే మళ్ళీ అటకాయించారు మళ్ళీ అబ్బాయిని కొట్టబోతుంటుంటే ఈ పాములు శ్రీను వీడియో తీయడానికి ప్రయత్నించారు ఆ కొట్టేవాళ్ళు వదిలేసి ఇది వీడియో తీయడానికి చేస్తున్నారని అని చెప్పి పట్టుకుని కొట్టి కరెంటు స్తంభానికి కట్టేసి కరెంటు స్తంభానికి కట్టేస్తే పోలీసులు వచ్చి ఆ కట్లు ఇస్తే పోలీసులు ఎదుర్కొన్న కూడా దాడి చేయడానికి దాడి చేశారు అంటే ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన విషయమా కాదా ప్రతి ఒక్క దళితుడు ఈ రోజున ఇక్కడికి రావాల్సిన అవసరం ఉందా లేదా ఎందువల్లంటే ఎంత దళితులు వచ్చారు ఇవాళ మళ్ళీ కారులో వచ్చారని చెప్పి ఒక కన్న కవరంతో మరి అక్కడ దాడి చేసి కొడితే ఇది ఎప్పుడు జరిగింది దాడి సెప్టెంబర్ ముప్పై తారీఖున ఈ దాడి జరిగింది నేను చూశాను ఫోటోలు కూడా చూశాను గాఢాలలో అయితే రావాలి కదా అని కూడా పోస్టింగ్ పెట్టాను ఒక మూడు రోజుల వరకు ఎవరు రాలేదు కాంప్రమైజ్ అయిపోయారేమోనే అని అనుకున్నాను నాలుగో రోజున అరే రాము వచ్చాడు నా దగ్గరికి అనా ఇలా దారుణంగా జరిగిందంటే నేను చూస్తున్నానయ్యా ఎవరన్నా వస్తారని చూస్తానంటే ఆ మరుసటి రోజున మధురపూడి కూర్రోళ్ళందరూ కూడా వచ్చారు వచ్చి అన్న ఇలా జరిగింది ఎలా జరిగిందంటే నేను ఊరు వస్తాను శుక్రవారం వస్తానని చెప్పి శుక్రవారం శనివారం వెళ్ళాను ఊరు ఆదివారం ఆ ఆదివారం వెళ్ళేటప్పుడు ఆ ఊర్లో ఒక రెండు వందల మంది కుర్రాలు అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి నాకు స్వాగతం పలికి పలికి అక్కడ మీటింగ్ జరిపాను అప్పుడు నేను వీళ్ళకి అందరికీ సలహా ఇచ్చాను ఇది దాడి మీ మీద జరిగిన దాడి కాదు పాములు శ్రీని మీద జరిగిన దాడి కాదు ఇది దళిత జాతి మీద జరిగిన దాడి దీన్ని వదిలేదు అన్నది సబబు కాదు ఖచ్చితంగా దీనికి గుణపాఠం అన్నది నేర్పాలి దానికి ఈ విధంగా కార్యక్రమం చేయండి అని చెప్పి నేను వాళ్ళందరికీ చెప్పాను వాళ్ళు ఆ విధంగానే కార్యక్రమం చేశారు చేసిన తర్వాత నేను ఎస్ఐ గారితో మాట్లాడాను సిఐ గారితో మాట్లాడాను డిఎస్పీ గారితో కూడా మాట్లాడాను వాళ్ళు చెప్పాల్సిందేంతా వాళ్ళకి చెప్పారు తప్పక అరెస్ట్ చేస్తామండి నలుగురిని చేస్తామండి కేసులు పెట్టడంలో ఎటువంటి కాంప్రమైజ్ జరగలేదండి మమ్మల్ని మోసం చేసి పారిపోయారు అని నాకు చెప్పడం జరిగింది తర్వాత మొన్న శుక్రవారం రోజున నక్కా రాంబాబు గారి ఆధ్వర్యంలో మన పెట్టా కృష్ణ అబ్బులు గారు వీళ్ళందరూ కలిపి వస్తే మీరు మధ్యాహ్నం రండి ప్రెస్ మీట్ అని చెప్పి నేను మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మీరు శనివారం లోపల అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయకపోతే మేము ఆదివారం ఇక్కడ పబ్లిక్ మీటింగ్ పెడతామని చెప్పి వెళ్ళి డిఎస్పీ గారికి చెప్పారండి థర్టీన్ సెక్షన్ అది లేదు కాబట్టి మన మీటింగ్కి సులువుగానే పర్మిషన్ ఇస్తారు మనం అక్కడ సెంటర్లోనే పబ్లిక్కి ఆటగా పరచకుండా పబ్లిక్ని మనం మీటింగ్ చేసుకుందాం మన యొక్క భావాన్ని పోలీసులకి అని చెప్పి చెప్పడం జరిగింది నేను ఏం చెప్తున్నానంటే ఈ రోజున ఒక చిన్న ఊర్లో మదురుపూడిలో ఒక కుర్రోడికి జరిగిన దాడి అహంకార పూరితమైన దాడి మామూలుగా కొట్టేస్తే సరే ఒక అహంకార పూరితంగా కొట్టి స్తంభాన్ని కట్టేది అసలు ఎక్కడున్నా మనం ఈ భారతదేశంలో ఉన్నావా ఈ రాజమండ్రి పరిసర ప్రాంతంలో ఉన్నావా ఏంటి కన్న కావరం నేను చెప్తా ఉన్నాను పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు ఇలాగే ఉపేక్షిస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పి నేను చెప్తున్నాను మా మీద భారతదేశంలో కులతత్వ మతతత్వ పార్టీలు వచ్చిన తర్వాత దాడులు చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి అయినా మేము సహిస్తా ఉన్నాం శాంతియుతమైన బాటలో మేము మా సంత మా యొక్క విచారం వ్యక్తం చేస్తున్నాం మా ఆందోళన తెలియపరుస్తున్నాం దీన్ని మీరు తీసుకుంటా ఉన్నారు ఆ ఏడదే ఉంది ఎలక్షన్ లో రెండు వేలు పడతాయితే ఏళ్ళ ఓటు చేసి చెప్తారన్న చంద కారం ఉంది మీకు మాకు తెలుసు మీ ఒక్కడే ఒకవైపు మీరందరూ ఒకవైపు అన్ని పార్టీలు తెలుగుదేశం జనసేన బీజేపీ వైఎస్ఆర్సిపి ఈ నాలుగు పార్టీలు కూడా మనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలు ఏ సమస్యల మీద కూడా ఈ పార్టీలు మన దగ్గరికి వచ్చి మనకి సంఘీభావం తెలియజేయట్లేదు పైగా మనకున్న స్కీముల్ని మనకున్నటువంటి హక్కుల్ని తీసివేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి మొన్న మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ లో చదువుకునే హక్కు తీసేశాడు మేమందరం కూడా నేను చదువుకున్నప్పుడు కూడా ఫీజు రియంబర్స్మెంట్ తో చదువుకున్నాను అటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నాశనం చేసి సెవెంటీ సెవెన్ జీవోతో ఈ పీజీలకి ఫీజు రియాంబర్స్మెంట్ రద్దు అని చెప్పి ఆయన మనల్ని చదువుకోకుండా చేశాడు ఈయనన్నాడు వచ్చినట్టునే ఆ పథకాన్ని పునరుద్ధరిస్తావన్నాడు ది గ్రేట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు సంవత్సరం అయింది ఆరు నెలలు అయింది సంవత్సరం ఆరు నెలలు మార్చి వస్తే మళ్ళీ వస్తే రెండు నెలలు అవుతుంది కనీసం ఫీజు రియంబర్స్మెంట్ కాదు కదా ఎస్సీలకి రద్దు చేసినటువంటి ఇరవై ఐదు పథకాల్లో ఒక్క పథకాన్ని కూడా మరి ఈ మహాన్ చంద్రబాబు నాయుడు గారు దేన్ని కూడా పునరుద్ధరించలేదు దీన్ని బట్టి చూస్తా ఉంటుంటే ఈ దళితుల మీద ఈ పార్టీలకు ఎంత ప్రేమ ఉందో మనకి తెలుస్తా ఉంది ఇక్కడ పాములు సీనుని స్తంభానికి కేసు కట్టుగడితే కొడితే స్తంభానికి గట్టి గట్టిగా కొడితే దీన్ని కత్తించడానికి ఖండించడానికి ఒక ఎమ్మెల్యే రాడు ఒక అధికార ఎమ్మెల్యే రాడు ఒక ప్రతిపక్ష నాయకుడు రాడు కానీ కందుకూరులో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అన్నవాడు హత్య జరిగితే ఈ యొక్క కమ్మ సామాజిక వర్గం అధికార బలంతో ఆపుల్ని కారు మీద కారుతో తొక్కించి చంపేస్తే హోమ్ మినిస్టర్ పరిగెట్టుకుని వెళ్ళింది ఎవరు వెళ్ళారు హోమ్ మినిస్టర్ పట్టుకెళ్ళింది ప్రతి ఎమ్మెల్యే వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి ఎమ్మెల్యే కందుకు వెళ్ళాడు ఇక్కడి నుంచి కోరిక నుంచి పాత మాజీ ఎమ్మెల్యేలు అలాగే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా వెళ్ళారు మరి ఇక్కడ గాలాల్లో ఈ అబ్బాయిని కొడితే ఒకళ్ళన్నా వచ్చారా ఇది ఇది మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ప్రతి ఒక్కరి గుండెలోనూ కూడా ఈ విషయం ఉండిపోవాలి ఈ దేశంలో రెండో తరగతి పౌరుల కింద మనల్ని చూస్తున్నారు అని అదే మీకు అందరికీ నేను చెప్తా ఉన్నాను ఇంకొక విషయం తిరుమల శ్రీ లక్ష్మీనాయుడు చనిపోతే ఆ లావిడికి రెండు ఎకరాలు ఆ ఇద్దరు కొడుకులకి నాలుగు ఎకరాలు ఆ లావిడికి ఐదు లక్షలు కొడుకుల ఇద్దరికి చరికొక ఐదు లక్షలు పదిహేను లక్షలు ఆరు ఎకరాల పొలం పదిహేను లక్షల క్యాష్ చట్టంలో లేదు ఇక్కడ దళిత సోదరుడు పాములు శ్రీనివాస్ కొడితే చట్ట ప్రకారం యాభై వేలు ఇవ్వాలి పది రోజుల రేషన్ ఇవ్వాలి ఇంటి స్థలం ఇవ్వాలి ఒక ఎకరం పొలం ఇవ్వాలి ఏమైనా ఇచ్చారా ఎంఆర్ఓ కాదు సిఐ కాదు డిఎస్పీ కాదు ఎస్పీ కాదు ఎవరు కూడా పాముల శ్రీని పరామర్శించడానికి రాలేదు మీకు అర్థమవుతున్నాయా పార్టీల యొక్క మనస్తత్వాలు ఇది మనల్ని వాళ్ళు చూస్తున్నటువంటి విధానం ఆడంటాడు అక్కడ రఘురామకృష్ణరాజు అన్నవాడు చర్చలకు వెళ్ళిన అందరినీ కూడా ఫోటోలు తీసి క్యాష్ సర్టిఫికేట్లో క్యాన్సిల్ చేస్తాడంట ఇది బాబు గారు సొమ్మైనట్టు ఎవరైనా ఎవరు చూసా ఈ సర్టిఫికెట్ క్యాన్సిల్ చేయి దమ్ముంటే చూస్తాం మా సత్తా చూపెడతాం అరే ఎప్పుడైనా ఈ అసెంబ్లీలో ఎన్ని మటనలు జరిగినాయి ఎంత దారుణంగా చూడబడుతున్నారు దీని మీద ఎప్పుడైనా చర్చ చేశారా లేదు అది అమ్మ తెలుగుదేశం ఛానల్లో ఆ సాంబ్రాని ఒక ఉంటాడు టీవీ ఫైవ్ లో ఇంకోడు ఉంటాడు ఆడేవాడు టీవీ ఫైవ్ లోనే ఉంటాడు ఆ పేరేంటి ఆ తర్వాత ఏపీఎల్ లో ఉంటాడు ఇంకోడు రాధాకృష్ణ గారు ఏమో ఇంటారు ఈ రాకముందు రాకముందు ప్రతిరోజు ముసలి కన్నీరు కోరుతా ఉన్నవారు దళితుల దగ్గర నుంచి డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి చీరాల కిరణ్ కుమార్ దగ్గర నుంచి సీతానగరం శిరోమండం గురించి ప్రతి ఒక్కదాని గురించి తెలుగుదేశం వాళ్ళు ముసలి కన్నీరే ఈ ఛానల్లో ముసలి కన్నీరే పేరు మాట్లాడుతున్నాడా సిగ్గు లేదారా టీవీపై నేను అడుగుతా ఉన్నాను ఈ టీవీ పై చైర్మన్ అతనికి ఎంత కన్నకావరం అంటే టీవీపై యొక్క అధినేత బీవి నాయుడు అంటర్ నాయుడు అంట ఆడికి ఎంత కండకావరు అంటే వాడు అంటాడు దళితుల కంట దళితుళ్ళ దళిత గ్రామాల్లోకి వచ్చి హిందూ దేవాలయాలు కట్టేస్తాడు ఎవరు వారికి ఇచ్చింది అధికారం అంటే ఉద్దేశం ఏంటంటే ఆ ఉద్దేశం ఏంటంటే దళితులందరూ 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 కూడా తిరుమల స్థానానికి వెళ్ళిపోతున్నారు పట్టణంలో ఉన్న గుడికి వెళ్ళిపోతున్నారు ఏళ్ళకి దేవాలయాలు కట్టి ఇక్కడే ఉంచాలి ఏళ్ళు బయట గుడి రానివ్వద్దు అనే ఒక నికృష్ట పోలోచన చేస్తే ఇచ్చారు గట్టిగా దమ్ముండే ఒక ఒక్క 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 గ్రామంలో కట్టిన దమ్ముంటే ఉంటున్నారు వీళ్ళందరూ ఈ యొక్క నాయకులందరూ ఇంత విషపూర్తంగా ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఈ రోజున మనం అందరం కూడా కలిసి కట్టుగా ఉండాలి కలిసి కట్టుగా ఉండాలి ఇక్కడికి వచ్చానందరూ